నమస్తే, నేను మీ సతీష్. కోడికత్తి శ్రీనును భౌతికంగా లేకుండా చేసేందుకు కుట్రలు జరుగుతూ ఉన్నాయంటే తాజా పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి అనుమానాలే కలుగుతూ ఉన్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణాలు ఏమిటి అంటే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఎంతో కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి ఒక అంశం ఏదైనా ఉంది అంటే అది Kodi Kathi Case. ఎందుకంటే కోడికత్తి దాడి జరిగింది అంటూ జగన్మోహన్ రెడ్డి విశాఖ ఎయిర్పోర్ట్లో ఒక డ్రామా ప్లే చేశారు. దీంతో ఎంతో సానుభూతి ఆయనకు వచ్చింది. ఎందుకంటే ఆ రోజున ప్రధాన ప్రతిపక్ష నేత, అందులోనూ ఎయిర్పోర్ట్ లాంటి ప్రాంతంలో ఒక కత్తి, కోడికత్తి తీసుకుని వచ్చి ఆయన పైన దాడి చేశారు అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కానీ, ఆయన మీడియా కానీ, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ వైసీపీలో ఉన్నటువంటి పెయిడ్ ఆర్టిస్టులు కానీ వీళ్ళంతా ఆ రోజున పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు హాని పొంచి ఉంది, ఆ ముప్పు పొంచి ఉంది, ఆయన్ని చంపేయడానికి కుట్రలు చేశారు అంటూ ఆ నెపాన్ని, ఆ నిందని మొత్తం తీసుకెళ్ళి ఎవరి మీద నెట్టారు? ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మీద, ముఖ్యంగా పార్టీ అధినేత చంద్రబాబు గారి మీద, అలాగే ఆయన కుమారుడు లోకేష్ గారి మీద. వీళ్లే దీని వెనకాతల కుట్రదారులు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. దీంతో ఎంతోమంది కొంత నమ్మేటువంటి పరిస్థితికి వచ్చి, ఎందుకంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నారు, అందులోనూ ఆయన పైన దాడి జరిగింది అంటే అదొక సానుభూతిగా పరిణమించి
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? Rise the perfect guide డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
జగన్మోహన్ రెడ్డి గారి విజయంలో అది కూడా కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు 2024 ఎన్నికలు వచ్చే సమయానికి ఇదే కేసు జగన్మోహన్ రెడ్డి తలకి చుట్టుకోబోతా ఉంది. ఇదే తనను మళ్ళీ అధికారంలోకి రాకుండా చేసేటువంటి ఒక ప్రమాదమైనటువంటి అంశంగా జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కేసు పైన ఎక్కడా కూడా చర్చ జరగకుండా ఉండాలన్నా, ఇక పైన ఈ కేసుకు సంబంధించినటువంటి వాస్తవాలు బయటకి రాకుండా ఉండాలి అన్నా కూడా ఏం చేయాలి అంటే కోడికత్తి శ్రీను అనేటువంటి వ్యక్తి భౌతికంగా లేకుండా ఉంటే ఖచ్చితంగా ఒక 4 రోజులు పోయేటప్పటికి ఇంకేదైనా కొత్త అంశం తెరపైకి వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అలాగే ఆ వైసీపీ నాయకులకి డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఎంతో వెన్నతో పెట్టినటువంటి విద్య. ఈ క్రమంలోనే ఒకవేళ కోడికత్తి శ్రీను భౌతికంగా లేకుండా పోయినా అది చర్చలోకి రాకుండా ఇంకేదైనా ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి దాని ద్వారా ప్రజల దృష్టి మరల్చి ఎలాగైనా కూడా రేపు ఎన్నికల్లో ఈ కోడికత్తి అంశం నుంచి అయితే గనక వాళ్ళు ప్రజల దృష్టి మరల్చాలి, వాళ్ళు ఆ అంశం తమకి ప్రమాదకారిగా మారకుండా ఉండే విధంగా కొన్ని ఆలోచనలు అయితే చేస్తున్నట్లుగా కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. దానికే ఇప్పుడు ఒక రంగం కూడా సిద్ధం చేసుకుంటున్నట్లుగా కూడా తెలుస్తోంది. అది ఎలా అంటే ప్రస్తుతం గడిచిన 5 ఏళ్లగా ఏదైతే కోడికత్తి శ్రీను జైల్లో మగ్గుతూ ఉన్నాడు. ఆయన తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ఎక్కడా ఒక్కసారి కూడా విచారణకు హాజరు కావట్లేదు, దీంతో తనకి పడాల్సిన శిక్ష కంటే కూడా ఎక్కువ శిక్షను అనుభవించాను అనేటువంటి ఒక బాధ, అలాగే తమ కుటుంబానికి తాను దూరం అయిపోయానన్నటువంటి ఆవేదన, అట్ the same time ఇంకో పక్కన కోడికత్తి శ్రీను కుటుంబ సభ్యులు కూడా చూస్తే వాళ్ళ తల్లిదండ్రులు కూడా వృద్ధాప్యంలో ఉన్నారు, ఒక నిరుపేద కుటుంబం, ఇంకో పక్కన రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి పరిస్థితి వారి కుటుంబాన్ని. ఈ క్రమంలో తమ కుటుంబానికి బాసటగా ఉండాల్సినటువంటి తాను ఈ విధంగా జైల్లో మగ్గిపోతూ ఉంటే ఆ కుటుంబ సభ్యులు కూడా ఒక పక్కన రోధిస్తూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు వచ్చుంటే ఈ పాటికే తనకు పడాల్సినటువంటి శిక్ష ఏదో పడుండేది. ఎందుకంటే ఈ అంశంలో ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ఇవన్నీ కూడా చర్చించుకోవచ్చు. కానీ 5 ఏళ్లగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా కూడా కోర్టుకి హాజరవుతా ఉన్నారా అంటే ఒక్కసారి కూడా కోర్టుకు హాజరవ్వలేదు. విజయవాడలో ఉన్నప్పుడు ఆయన ఇంటికి పక్కనే ఉన్నటువంటి ఎన్ఐఏ కోర్టుకి ఆ రోజున హాజరవ్వలేదు. కారణం ఏమిటి అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన బిజీగా ఉన్నాను అంటూ ఎన్నో కారణాలు చెప్పుకుంటూ వచ్చారు. అయితే వాస్తవానికి కోర్టులకి హాజరవ్వట్లేదు అంటే న్యాయస్థానాలు మరి ఎందుకు సీరియస్ యాక్షన్ తీసుకోవట్లేదు అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా రావచ్చు. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఏమిటి అంటే, కేసు విచారణకు వచ్చినటువంటి ప్రతిసారి కూడా చట్టంలో ఉన్నటువంటి లూపోల్స్ని తనకి అనుకూలంగా మార్చుకుని పిటిషన్ల మీద పిటిషన్లు వేసుకుంటూ ఎక్కడికక్కడ విచారణ హాజరవ్వకుండా తప్పించుకునేటువంటి కుట్రలు తప్పితే, నిజంగా తాను బాధితుడైతే, తనపై దాడే జరిగి ఉంటే, తనపైన కుట్రే గనక ఎవరైనా పన్ని ఉంటే న్యాయస్థానానికి హాజరై తనకి జరిగినటువంటి అన్యాయం ఏంటో చెప్పుకోవాలి. మరి న్యాయస్థానాలు ఖచ్చితంగా చట్టంలో ఉండేటువంటి ఇవే కాబట్టి, అక్కడ ఉండేటువంటి అవకాశాలు కాబట్టి ఆయన వేసుకుంటున్నటువంటి పిటిషన్లు ఆ వాయిదాలు పడుతూ వస్తూ ఉన్నాయి. అయితే ఈ అంశంలో ఎక్కడ న్యాయస్థానాన్ని కానీ చట్టాన్ని కానీ ఈ ఆస్పెక్ట్స్ని తేవట్లేదు. కానీ ఆ చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ని జగన్మోహన్ రెడ్డి ఎలా వాడుకుంటూ వచ్చాడు అనేటువంటి అంశాన్ని కూడా ఒకసారి చూస్తే, 5 ఏళ్ల నుంచి ఒక్కసారి కూడా తాను బాధితుడుగా ఉన్నటువంటి కేసులో, ఎందుకంటే తనను తాను బాధితుడుగా చెప్పుకుంటా ఉన్నాడు, తనపై దాడి జరిగింది కాబట్టి, ఇవాళకి కూడా హాజరు కాకపోవడంతో ఆ జల్పల్లి శ్రీనివాసరావు ఇవాళకి కూడా ఆ కోడికత్తి కేసులో జైల్లోనే మగ్గుతా ఉన్నాడు. ఈ క్రమంలో ఆయన తాజాగా తీసుకున్నటువంటి ఒక సంచలనమైనటువంటి నిర్ణయం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి నుంచి అంటే తమకు న్యాయం జరిగే వరకు, జగన్మోహన్ రెడ్డి న్యాయస్థానానికి కోర్టుకి హాజరయ్యే వరకు కూడా తాను ఏదైతే జైల్లో ఉంటున్నాడో అదే జైల్లో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టబోతున్నట్లుగా ఆయన ప్రకటించి ఇప్పటికే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టాడు. ఇక ఒక పక్కన తన కొడుకు ఆ విధంగా జైల్లో మగ్గిపోతూ ఉంటే, ఈ రోజున ఆమరణ నిరాహార దీక్ష చేపడతా ఉంటే అతనికి సంఘీభావంగా అతని తల్లి, వృద్ధాప్యంలో ఉంది ఆ తల్లి, ఆవిడ పెద్ద కొడుకు అంటే కోడికత్తి శ్రీను వాళ్ళ సోదరుడు, వీళ్ళిద్దరూ కూడా విజయవాడలో ఆమరణ నిరాహార దీక్ష చేపడుతూ ఉన్నారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో విచారణకు హాజరయ్యి పూర్తి విచారణకు సహకరించి తమకు న్యాయం జరిగే వరకు కూడా ఈ ఆమరణ నిరాహార దీక్ష ఆపేది లేదు అంటూ ఒక పక్క కోడికత్తి శ్రీను, ఇంకో పక్కన అతని తల్లి, అతని సోదరుడు కూడా ఈ విధంగా ఆమరణ నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా కోడికత్తి శ్రీనుని దళిత సంఘం ప్రతినిధులు నిన్న విశాఖపట్నం జైల్లో ఏదైతే ములాఖాత్లో వెళ్ళి కలిసి వచ్చారో, కలిసి వచ్చిన తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కోడికత్తి శ్రీను భౌతికంగా లేకుండా చేసేటువంటి కుట్రలు జరుగుతున్నాయా అనేటువంటి ఒక అనుమానాలు, ఒక చర్చ కూడా ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, కోడికత్తి శ్రీను నిన్న ఎవరైతే దళిత ప్రతినిధులు ఆయన్ని కలిశారో ఆ సందర్భంగా అతను చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఈ అనుమానాలు బలపడుతున్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకు అంటే నిన్న ఏదైతే దళిత ప్రతినిధులు వెళ్ళి కోడికత్తి శ్రీనుని కలిశారో ఆ సందర్భంగా అతను వాళ్ళతో మాట్లాడుతూ ఏదైతే తాను చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షకు భంగం కలిగించేటువంటి అవకాశాలు కానీ, లేదంటే ఈ ఆమరణ నిరాహార దీక్షతో తనని భౌతికంగా లేకుండా చేసేటువంటి కుట్రలు కానీ జరిగేటువంటి పరిణామాలు, పరిస్థితులు తనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి రక్షణ కల్పించాల్సిందిగా ఏదైతే న్యాయస్థానంలో లేదంటే కనుక పోలీసులను ఆశ్రయించాలి అంటూ కోరాలి అంటూ కూడా కోడికత్తి శ్రీను నిన్న ఆయన్ని కలిసినటువంటి దళిత ప్రతినిధులతో చెప్పినట్లుగా ఒక సమాచారం అయితే గనక అందుతూ ఉంది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఈ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి తనకి ప్రమాదంగా మారబోతున్నటువంటి ఈ కోడికత్తి కేసు, ఎందుకంటే ఇప్పటికే 5 ఏళ్ళు అయిపోయింది. ఈ రోజున కోడికత్తి శ్రీను కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఇంకా 4 రోజులైతే అతని ఆరోగ్యం క్షీణించటం, అలాగే అతని తల్లి, అతని సోదరుడు కూడా ఈ రోజున ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. వాళ్ళు మొదటగా చూస్తే విజయవాడలో ఉన్నటువంటి ధర్నా చౌక్లో ఈ ఆమరణ నిరాహార మద్దతు దీక్ష చేద్దామని చెప్పేసి వాళ్ళు పోలీసులని అనుమతి కోరితే పోలీసులు అనుమతి ఇవ్వలేదు. దీంట్లో వాళ్ళు ఎక్కడో రహస్య ప్రదేశంలో ఆమరణ నిరాహార దీక్ష కోడికత్తి శ్రీను చేస్తున్నాడు, దానికి మద్దతుగా వీళ్ళు కూడా నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏమిటి అసలు పాయింట్ అని చూస్తే, కోడికత్తి శ్రీను ఈ విధంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే ఖచ్చితంగా అతని ఆరోగ్యం అయితే క్షీణిస్తుంది. అతని ఆరోగ్యం క్షీణించి ఉన్నప్పుడు పోలీసులు సహజంగా ఎక్కడైనా బయట ఎవరైనా ఇలాంటి దీక్షలు చేస్తూ ఉంటే ఆ దీక్షను భగ్నం చేస్తారు. భగ్నం చేసి వెంటనే ఆసుపత్రికి తరలిస్తారు. అయితే ఇక్కడ ఈ తాను చేపట్టినటువంటి ఆమరణ నిరాహార దీక్ష ద్వారానే తాను ప్రాణం కోల్పోయే విధంగా కూడా కొన్ని కుట్రలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీంతో ఒకవేళ కోడికత్తి శ్రీను గనక భౌతికంగా లేకుండా పోతే అసలు ఈ అంశంలో వాస్తవాలు ఏమిటి? నిజంగా జగన్మోహన్ రెడ్డి పైన దాడి జరిగిందా? ఆ దాడి కోడికత్తి శ్రీనునే చేశాడా? లేదు అంటే గనక కోడికత్తి శ్రీను లాయర్ సలీం గారు ఏదైతే కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు గతంలో, ఏదైతే ఈ కేసులో దాడి చేసింది కోడికత్తి శ్రీను కాదని చెప్పి దీని వెనకాతలు ఉన్నది కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో అత్యంత కీలక మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ, అలాగే అతని మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావు. ఎందుకు అంటే పోలీసులకి ఆ ఆయుధాన్ని, అంటే జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగినటువంటి ఆ ఏదైతే వెపన్ ఉంటుందో ఆ మారణాయుధం అని చెప్పి చెప్తున్న కోడి కత్తిని, ఆ కోడి కత్తిని పోలీసులకి ఇచ్చింది ఎవరు? బొత్స సత్యనారాయణ మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావు, ప్రాణ స్నేహితుడైనటువంటి దినేష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి. ఈ క్రమంలో ఇవి కాకుండా ఇంకా అసలు ఈ కేసు వెనకాతల దాగున్నటువంటి వాస్తవాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఎలా బయటకు వస్తాయంటే కోడికత్తి శ్రీను బయటకు వచ్చినట్లయితే అసలు ఆ రోజు జరిగినటువంటి విషయాలు ఏమిటి అన్నది అన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి ఈ అంశాలు ఏవి కూడా బయటకి రాకుండా ఉంటే, అది ప్రజలకి తెలియకుండా ఉంటే ఇది డ్రామా కాదు. ఎందుకంటే ఇది ప్రజలకు తెలిస్తే ఇది ఒక డ్రామా అని చెప్పి తెలిసిపోతుంది. కోడికత్తి దాడి అనేటువంటిది ఒక డ్రామా అని తెలిసిపోతుంది. కాబట్టి ఇది ప్రజలకు తెలియకుండా ఉంటే ఇది డ్రామా కాదు, ఇది వాస్తవమే అని చెప్పి మళ్ళీ నమ్మించవచ్చు అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం. కాబట్టి ఇప్పుడు గనక కోడికత్తి శ్రీను బయటకు వచ్చినా, లేదు అతను చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్ష నుంచి భగ్నం చేసి అతన్ని ఆసుపత్రికి తరలించడమో, లేదంటే గనక అతనికి వైద్యం అందించి ఇంకేదైనా కూడా న్యాయస్థానాలు కూడా బెయిల్ ఇచ్చినట్లయితే గనక అతను బయటకి వచ్చి వాస్తవాలు చెబితే అది జగన్మోహన్ రెడ్డికి చాలా ఏదైతే రాజకీయంగా దెబ్బ కొట్టేటువంటి పరిణామంగా మారుతుంది. కాబట్టి ఆ ప్రమాదాన్ని నుంచి తప్పించుకోవాలి అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ముందున్నటువంటి ఒకే ఒక మార్గం ఏమిటి? కోడికత్తి శ్రీను అనేటువంటి వ్యక్తి భౌతికంగా లేకుండా పోవాలి. ఇదే ఆయన చేస్తున్నటువంటి ఆలోచనగా అయితే మాత్రం కొన్ని అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. అనుమానాలను కూడా రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఏదైతే జైల్లో కోడికత్తి శ్రీనివాసరావు ఈ రోజున ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడో ఆ ఆమరణ నిరాహార దీక్ష ద్వారానే అతని పైన కొన్ని కుట్రలు పన్నుతూ ఉన్నారు. దీని నుంచి దృష్టి మరల్చడానికే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైతే మాట్లాడితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పుకుంటూ ఉంటారు. మరి నిజంగా దళితుల పట్ల జగన్మోహన్ రెడ్డికి అంత ప్రేమ, అంత వాత్సల్యం ఉన్నట్లయితే కోడికత్తి శ్రీను విషయంలో ఎందుకు స్పందించడం లేదు అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అదే సమయంలో కోడికత్తి శ్రీను తల్లిదండ్రులు కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ జగన్మోహన్ రెడ్డిని ఇదే కోరుతా ఉన్నారు. ఏదైతే ఇటీవల ఈ దళితులపైన పెట్టినటువంటి ఒక 19 కేసులని విత్డ్రా చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలాగే కోడికత్తి శ్రీను మీద పెట్టినటువంటి కేసును కూడా విత్డ్రా చేసుకోవచ్చు కదా. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తేవడం కోసమే తాను ఎంతగానో కృషి చేశానని, తాను జగన్మోహన్ రెడ్డి అభిమానినని, ఆ రోజు దాడి జరిగినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మీరు సీఎం కావాలి, మీకు ఇన్ని సీట్లు వస్తాయి, మీరు ఖచ్చితంగా గెలుస్తారు అంటూ చెప్పినటువంటి వ్యక్తిగా, అంత అభిమానించేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అభిమానిగా ఉన్నటువంటి వ్యక్తిని 5 ఏళ్ల నుంచి జైల్లో మగ్గిపోతూ ఉంటే, మరి జగన్మోహన్ రెడ్డికి దళితుల పట్ల ప్రేమ వాత్సల్యం ఉంటే అతని పట్ల ఎందుకు స్పందించట్లేదు? అతని తల్లిదండ్రులు కూడా దళితులు, ముఖ్యంగా ఏదైతే ఒక దళిత కుటుంబం వారిది, ఎంతో వృద్ధాప్యంలో ఉన్నారు, నిరుపేద కుటుంబం. అలాంటి కుటుంబానికి ఈ రోజున జల్పల్లి శ్రీనివాసరావు అంటే కోడికత్తి శ్రీను, అతని సంపాదన తోడైతేనే ఆ తల్లిదండ్రులకి ఈ సమయంలో ఎంతో కొంత ఆసరాగా ఉంటుంది. మరి అలాంటి అవకాశాలు లేకుండా కేవలం రాజకీయ కోణంలో ఆలోచించి మాత్రమే ఈ ప్రచారాలు చేసుకుంటున్నారా అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజున ఏదైతే విజయవాడలో 206 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతి వనం, ఆయన విగ్రహం స్థాపించి దాన్ని జాతికి అంకితం చేస్తూ అంబేద్కర్ స్మృతి వనాన్ని కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రారంభించబోతా ఉన్నారు. ఆ స్మృతి వనాన్ని జాతికి అంకితం చేయబోతా ఉన్నారు, ఆ విగ్రహాన్ని కూడా. మరి దళితుల పట్ల ప్రేమ అంటే కేవలం విగ్రహం ప్రతిష్ఠిస్తే అది దళితుల పట్ల ప్రేమ చూపించినట్లు అవుతుందా? ఈ క్రమంలోనే దళిత సంఘాలందరూ కూడా ఈ దిశగా ఆలోచన చేయాలి అంటూ కోడికత్తి శ్రీను కుటుంబ సభ్యులు అలాగే కోడికత్తి శ్రీను కూడా కోరుతున్నటువంటి పరిస్థితి. ఇదే అంశాన్ని తనని ములాఖాత్లో కలవడానికి వచ్చినటువంటి దళిత సంఘాల ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా ఈ సందేశాన్ని అయితే గనక తమ కుటుంబ సభ్యులకి అలాగే దళిత సంఘాలకి కూడా పంపించినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. మరి నిజంగా ఈ రోజున ఒక అంబేద్కర్ స్మారక వనం అని చెప్పేసానో, స్మృతి వనం అని చెప్పానో, లేదంటే ఒక విగ్రహం స్థాపిస్తే నిజంగా జగన్మోహన్ రెడ్డి దళితులకి న్యాయం చేసిన వాడు అయిపోతాడా? ఈ ప్రశ్నలు కూడా చర్చలోకి వస్తూ ఉన్నాయి. కాబట్టి నిజంగా ఈ కోడికత్తి కేసు విషయంలో, కోడికత్తి డ్రామా విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా స్పందిస్తాడా? లేదు అంటే కనుక ఏవైతే అనుమానాలు కలుగుతూ ఉన్నాయో కోడికత్తి శ్రీను పైన జరుగుతున్నటువంటి కుట్రలు అనేటువంటివి అవే నిజం కాబోతా ఉన్నాయా అనేటువంటి వాటికి మాత్రం కాలమే సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితిగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.